రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున మనము దుర్గాదేవి అమ్మవారి యొక్క కట్టుమంత్ర విద్య గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. చాలామంది సాధకులు మమ్మల్ని సంప్రదించి దుర్గాదేవి అమ్మవారి కట్టుమంత్ర విద్య గురించి తెలియపరచండి అని మమ్మల్ని అడగడం జరిగింది. ఆ సాధకుల కొరకు ఈ రోజున దుర్గాదేవి అమ్మవారి యొక్క ప్రచండమైన కట్టు విద్య గురించి ఈ వీడియోలో వివరించబోతున్నాము. పూర్వంలో చాలా కట్టు విద్యల గురించి కూడా మనము తెలుసుకోవడం జరిగింది మన ఛానల్ ద్వారా. కాళీమాత కట్టు విద్య, భైరవ కట్టు విద్య, హనుమాన్ కట్టు విద్య, ఈ ప్రకారంగా వాటికి మరియు ఈ దుర్గాదేవి అమ్మవారి యొక్క కట్టు విద్యకు ఉండే వ్యత్యాసం ఏమిటంటే, ఎలాంటి తాంత్రికుడి విద్యలనైనా, ఎలాంటి మాంత్రికుడి విద్యలనైనా, ఎలాంటి క్షుద్ర పూజలు చేసే తాంత్రికుడి విద్యలనైనా కూడా చాలా సునాయాసంగా అతని విద్యలు పనిచేయకుండా సమూలంగా అతని నుంచి దూరం చేసి అతనికి ఎలాంటి విద్యలు కూడా పనిచేయకుండా కట్టువేయవచ్చు. అంటే తాంత్రికుడి మాంత్రికుడి విద్యలన్నింటినీ కూడా మనము కేవలం ఒకటే మంత్ర ప్రయోగంతో కట్టువేయవచ్చు. అలాగే అతనికి ముఖబంధనం అనేది చేయవచ్చు. అంటే ఎలాంటి మంత్రం కూడా అతనికి సిద్ధించకుండా మనం ఈ మంత్రాన్ని ప్రయోగించి చేయవచ్చు. ఈ సాధారణంగా కట్టు విద్యలలో ఇంటికి రక్షా విద్య, దేహ రక్షా విద్య మరియు నరదృష్టి తగలకుండా, దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా, చేతబడులు జరగకుండా ఇలాంటి కట్టు విద్యలు ఉంటాయి. వీటన్నిటితో పాటుగా ఈ అన్ని కార్యాలు కూడా దుర్గామాత అమ్మవారి కట్టు విద్యలో చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఎదుటివాడి విద్యలను కూడా దిగ్బంధనం చేసి అతని విద్యలు పనిచేయకుండా చేసి భవిష్యత్తులో అతనికి ఎలాంటి విద్యలు కూడా, ఎలాంటి క్షుద్ర విద్యలు కూడా అతనికి పని చేయకుండా, ఎలాంటి చెడు మంత్రాలు కూడా అతనికి కార్యం చేయకుండా ముఖబంధనం అనేది కూడా చేయవచ్చు. ఇందులో ఇదే ప్రత్యేకత ఈ విద్యలో. అయితే ఈ విద్యను 21 రోజులు అనుష్ఠానం చేసి సిద్ధి చేసుకోవాలి. ఈ మంత్రాన్ని గోప్యంగా పెట్టడం జరుగుతుంది. కేవలం ఎవరైతే మంత్ర అనుష్ఠానం చేయాలనుకుంటారో వారు మాత్రమే సంప్రదించండి. వారికి ఈ యొక్క గోప్యమైన కట్టు విద్య గురించి పూర్తిగా వివరించడం జరుగుతుంది. విధి విధానాలలో కాస్త మార్పు ఉంటుంది. ఈ యొక్క సాధన చేసే సమయంలో గ్రామ దిగ్బంధనం అనేది చేసి సాధకుడు ఈ యొక్క మంత్రానుష్ఠానాన్ని ప్రారంభించాలి. గ్రామ దిగ్బంధన పద్ధతి కావచ్చు, లేదంటే ఈ సాధనలో వినియోగించే గుప్తమైన సామాగ్రి కావచ్చు, మరియు ఈ సాధన సిద్ధి అనంతరము ప్రయోగాలు కావచ్చు. ఎవరైతే ఆసక్తికరమైన వ్యక్తులు ఉంటారో వారికి మాత్రమే మమ్మల్ని సంప్రదించినట్లయితే వివరించడం జరుగుతుంది.
ఈ మంత్రాన్ని కూడా మనం బహిర్గతం చేయడానికి వీలుండదు. ఎందుకంటే ఇవి ఎప్పుడైతే మనం బహిర్గతం చేస్తామో ఈ మంత్రాలను ఇవి కీలితమైపోతాయి. అందుకే మంత్రాలను మనము బహిర్గతం చేయకూడదు. కనుక ఎవరైతే ఈ మంత్రానుష్ఠానం చేయాలనుకుంటారో వారికి ఉపదేశం ద్వారా ఈ మంత్రాన్ని అందించి విధి విధానాలతో ఈ అనుష్ఠానంలో కూర్చోబెట్టడం జరుగుతుంది. ఈ అనుష్ఠానంలో గుప్తమైన ఒక యంత్రము మరియు మాల ఆసనం అనేది ఉంటుంది. అలాగే ఈ సాధన 21 రోజుల అనుష్ఠానం అనేది బ్రహ్మచర్యం పాటించి విధి విధానాలతో నిష్ఠతో ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే నేర్పించడం జరుగుతుంది. ఈ విధి విధానాలు అనేవి కాస్త కఠోరంగా ఉంటాయి. కానీ 21 రోజుల సమయం తీసుకొని సాధకుడు బ్రహ్మచర్య పాలన చేసి సిద్ధి చేసుకున్నట్లయితే ఎంతటి తాంత్రికుడి విద్యలనైనా మాంత్రికుడి విద్యలనైనా ఒక్క ప్రయోగం ద్వారానే పని చేయకుండా చేయవచ్చు. సమూలంగా ఆ విద్యలన్నీ అతని నుంచి దూరం చేయవచ్చు. అంటే ఎవరైతే చెడు ప్రయోగాలు చేస్తారో వారి విద్యలను దిగ్బంధనం చేసి పని చేయకుండా చేయవచ్చు. దాంతోపాటుగా వారికి భవిష్యత్తులో ఎలాంటి మంత్రం కూడా సిద్ధించకుండా ముఖబంధనం అనేది కూడా చేయవచ్చు మంత్రప్రయోగం ద్వారా. ఇది చాలా తీవ్రంగా కార్యం చేసే మంత్రము. కేవలము 24 గంటల్లోనే దీని యొక్క ప్రభావం అనేది ప్రయోగించిన వ్యక్తి పైన పనిచేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన గుప్తమైన 3 ప్రయోగాలు కూడా ఉంటాయి. ఆసక్తి గల వారు మమ్మల్ని సంప్రదించండి. జయ మకాళి.